అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల జనవరి 15వ తేదీ గురువారం నాడు మనకు ఎంతో ముఖ్యమైన సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ రోజుతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే దేవతలకు పగలు ప్రారంభమైనట్లుగా శాస్త్రాలు చెబుతున్నాయి. సంక్రాంతి అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, కొత్త కాలానికి అడుగుపెట్టే ముఖ్యమైన సందర్భం కూడా. అందుకే ఈ రోజును చాలా జాగ్రత్తగా, శుభ్రంగా, నియమాలతో గడపాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మన పూర్వీకుల ఆచారం ప్రకారం సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందని చాలామంది నమ్ముతారు. కాబట్టి మన కుటుంబానికి ఎలాంటి కీడు లేకుండా ఉండాలంటే ఈ సంక్రాంతి పండుగ రోజున ఇంట్లో దీపారాధన చేయటం, అలాగే కొన్ని సరళమైన విషయాలు పాటించడం ద్వారా కుటుంబానికి కలిగే అడ్డంకులను దూరం చేసుకొని ఏడాది పొడవునా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ రోజు మనం చేసే చిన్న చిన్న పనులే రాబోయే రోజులకు దారి చూపిస్తాయని చెబుతారు. అందుకే ఈ సంక్రాంతి పండుగను ఎలా ప్రారంభించాలి, ఇంట్లో ఏ విధంగా పూజ చేయాలి, తప్పకుండా పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాలని ఈ వీడియోలో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈ సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఒక్కరు తెల్లవారుజామునే నిద్ర లేవటం చాలా మంచిది. ఈ రోజున అసలు ఆలస్యంగా నిద్ర లేవకుండా ఉదయమే రోజును ప్రారంభించాలి. సంక్రాంతి రోజున తల స్నానం చేసిన తర్వాతే భోజనం చేయాలి. స్నానం చేయకుండా ఆహారం తీసుకోవటం ఈ రోజున మంచిది కాదు. ఉదయాన్నే శరీర శుద్ధితో పాటు మనసు కూడా ప్రశాంతంగా మారుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు పసుపు రంగు వస్త్రాలు ధరించడం ఉత్తమం. పసుపు రంగు శుభానికి సానుకూలతకు సూచిస్తుంది. ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరిస్తే ఇంట్లో వాతావరణం ఆనందంగా మారి ఆర్థికంగా కూడా సానుకూల మార్పులు కనిపిస్తాయి. అందుకే వీలైనంత వరకు ఈ రోజున పసుపు రంగు వస్త్రాలకే ప్రాధాన్యం ఇవ్వండి. ఈ సంక్రాంతి పండుగ వేళ ప్రతి ఒక్కరూ రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. దీని ద్వారా ఇంట్లో ఉన్న అసౌకర్యాలు, మనసుకు భారంగా ఉన్న అంశాలు తగ్గి కుటుంబ సభ్యులందరికీ హాయిగా ఉంటుంది. ముఖ్యంగా వివాహమైన మహిళలు ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు చుక్కల ముగ్గు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం చాలా మంచిది. అలాగే ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేయడం సంక్రాంతి రోజున తప్పనిసరిగా చేయాలి. ఇలా చేస్తే ఇంట్లోకి మంచి శక్తి ప్రవేశించి కుటుంబంలో ఐక్యత, శాంతి పెరుగుతుంది. ముఖ్యంగా సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేసే సమయంలో నీటిలో నువ్వులు వేసుకొని తల స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అలాగే సంక్రాంతి పండుగ వేళ నువ్వులు తినాలని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి నువ్వులు ఉండలు లేదా నువ్వులు బెల్లం కలిపి తినండి. ఈ రోజున నువ్వులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు గుమ్మడికాయ కూర తినాలి. ఈ రోజున నువ్వులు బెల్లంతో పాటుగా గుమ్మడికాయ కూర తింటే ఈ సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఈ సంక్రాంతి పండుగ రోజు ఇంట్లో కూర వండేటప్పుడు చిన్న జాగ్రత్తగా పాటించండి. మీరు ఏ కూర వండినా సరే ఆ కూరలో కొన్ని నువ్వులు తప్పకుండా వేసుకోండి. ఇలా చేయటం వల్ల ఆహారం మరింత పౌష్టికంగా మారి ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇక భర్త ఆయుష్, దాంపత్యం సౌఖ్యం పెరగాలంటే ఈ సంక్రాంతి పండుగ నాడు తులసి మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తులసి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేస్తూ ఓం తులసి అయి నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం పెరిగి కుటుంబం జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి లోపల ఉన్న నెగిటివ్ వాతావరణం తొలగి ఇంట్లోకి సానుకూల శక్తి రావాలంటే ఒక కర్పూరం ముక్కపై 2 లవంగాలు పెట్టి ఆ కర్పూరంతో ఇల్లంతా పొగవేయండి. ఇలా చేయటం వల్ల ఇంటి వాతావరణం తేలికగా మారి మనసుకు హాయిగా ఉంటుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరేలా చేయాలంటే సంక్రాంతి రోజున రావి చెట్టు కింద బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇది మనసుకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేయటం తప్పనిసరి. ఉదయం సూర్యుడిని చూసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల శరీరానికి శక్తి, మనసుకు ఉత్సాహం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఇంట్లో పాలు పొంగించడం తప్పకుండా చేయాలి. పాలు పొంగించడం ద్వారా ఇంట్లో ఆనందం, సమృద్ధి పెరుగుతుంది. కొత్త బియ్యంతో పొంగలి చేసి ఆ పొంగలిని లక్ష్మీదేవికి నివేదించిన తర్వాత కుటుంబ సభ్యులందరూ తీసుకుంటే సంవత్సరం అంతా ఆహార లోపం లేకుండా ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని పూజించడం చాలా మంచిది. పూజ గదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి విష్ణుమూర్తిని తులసి దళాలతో, లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి ఇంట్లో దీపారాధన చేయండి. ఇది ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా మారుస్తుంది. ఇంకా ఈ రోజున వీలైన వారు శివలింగానికి అభిషేకం చేయండి. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగంపై ఒక చెంబుడు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే మనసుకు ధైర్యం, జీవితంలో స్థిరత్వం కలుగుతుంది. ఇలా చేయటం వల్ల శివయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా మీ కుటుంబంపై నిలుస్తుంది. ఈ సంక్రాంతి పండుగ రోజు మీ ఇంటి ముందు హరిదాసులు వస్తే వారికి బియ్యం మరియు కూరగాయలను దానం చేయండి. ఈ రోజున హరిదాసులకు దానం చేయటం వల్ల ఇంట్లో పుణ్య ఫలితం పెరిగి జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఇక ధనాన్ని ఆకర్షించే వస్తువుల్లో యాలక్కులు ముఖ్యమైనవి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 21 యాలక్కులను ఒక దారంలో గుచ్చి ఆ యాలక్కుల మాలను లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్నా సరే మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు సాయంత్రం 6 గంటల తర్వాత మీ ఇంటి గుమ్మం బయట నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఇక సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులు ఇక సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేసి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది కుటుంబానికి శుభ ఫలితాలను అందిస్తుంది. సంక్రాంతి రోజున ఇంట్లో పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మనం భార్యాభర్తలు నుదుటిపై ధరించండి. దీనివల్ల దాంపత్య జీవితం బలపడుతుంది. ఇక డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు మీ ఇంట్లో ఉన్న బీరువా పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి బీరువాకు సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేయటం వల్ల ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. వివాహమైన ఆడవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇది స్త్రీలకు సుఖశాంతులను ఇస్తుంది. అప్పులు మరియు ఆర్థిక ఒత్తిడులతో బాధపడుతున్న వారు తులసి కోట వద్ద నెయ్యి దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వల్ల ఆర్థిక పరిస్థితుల్లో స్థిరత్వం వస్తుంది. ఈ రోజున గోమాతను పూజించడం కూడా ఎంతో మంచిది. ఈ రోజున గోమాతను పూజించడం కూడా ఎంతో మంచిది. గోవుకు బెల్లం మరియు నువ్వులను ఆహారంగా పెట్టండి. ఇది మనసుకు తృప్తిని, ఇంటికి శుభాన్ని తీసుకొస్తుంది. ఇక రాహు కేతువు సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు పక్షులకు బియ్యం గింజలను ఆహారం వెయ్యండి. అలాగే మీ ఇంట్లో దక్షిణావర్త శంఖం ఉంటే ఆ శంఖంలో నీళ్లు నింపి ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ సంక్రాంతి పండుగ నాడు పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకండి. ఈ రోజున అలా చేయటం శాస్త్ర విరుద్ధంగా భావించబడుతుంది. అందుకే ఆ పనులను మరో రోజుకు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఇంటి నుంచి ధనం బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. ఇక ఈ సంక్రాంతి పండుగ నాడు తప్పకుండా పితృదేవతలకు తర్పణం వదలాలి. ఉదయం స్నానం చేసి మీ ఇంటి దక్షిణ దిశగా నిలబడి నీటిలో కొన్ని నల్ల నువ్వులు కలిపి మీ మనసులో మీ పితృదేవతలను స్మరించుకుంటూ ఆ నీటిని నేలపై వదలండి. ఈ విధంగా పితృదేవతలకు తర్పణం వదిలితే మీ వంశంలో పితృదోషాలు లేకుండా మీకు 7 తరాల కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇక సంక్రాంతి రోజున చేసే దాన ధర్మాలకు విశేషమైన ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున నువ్వులను దానం చేస్తే జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సమస్యలు తొలగిపోయి సిరి సంపదలు చేరువవుతాయి. కంటి సమస్యలతో బాధపడేవారు నువ్వులతో పాటు బెల్లం కూడా దానం చేయండి. నెయ్యి దానం చేస్తే ఇంట్లో సుఖశాంతులు పెరుగుతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు ఈ రోజున పేదలకు దుప్పట్లు పంచిపెట్టడం చాలా మంచిది. ఇలా చేస్తే వ్యాపారాల్లో ఎదురయ్యే నష్టాలు తగ్గి లాభాలు చేకూరుతాయి. సంక్రాంతి పండుగ వేళ ఈ విధంగా చిన్న చిన్న నియమాలు పాటిస్తే కొత్త సంవత్సరం అంతా మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం, ప్రశాంతత నిలకడగా ఉంటుంది. సంక్రాంతి పండుగ అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, మన జీవన విధానాన్ని సరిచేసుకునే ఒక మంచి అవకాశం. ఈ రోజున పాటించే ఈ చిన్న చిన్న నియమాలు మన ఇంట్లో శుభశక్తిని పెంచి కొత్త ఏడాది మొత్తం ప్రశాంతంగా సాగేందుకు సహాయపడతాయి. అందుకే సాంప్రదాయంలో చెప్పిన విధంగా ఈ పనులు చేస్తే జీవితంలో స్థిరత్వం, సంతోషం కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.